హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు చింతపల్లిలో బోర్ వేయడానికి, చిన్న బోర్ వేయడానికి వచ్చాము. ఈ ఇంటికి దారి లేకపోతే సేన నుంచి వచ్చాము. పాయింట్ చూసుకుంటే మట్టికి ఈ ఏరియాలో ఉంది. ఈ ఏరియాలో అంతకుముందు పెద్ద బోర్ వేసినప్పుడు గురకరాళ్ళు వచ్చినాయి. చూద్దాం ఈరోజు ఈ ఏరియాలో ఎట్లా వాటర్ వస్తాయో, ఏ విధంగా అవుతుందో చూద్దాం. మా వాళ్ళు వచ్చేసి మొత్తం అంతా సెట్టింగ్ గిట్టింగ్ అంతా చేయడానికి సామాన్ అంతా దింపుతున్నారు. చూస్తే మట్టికి మొత్తం అంతా సామాన్ అంతా దింపి సెట్టింగ్ చేస్తున్నారు. చిన్న బండికి అన్ని పార్ట్లు ఇప్పినట్టు ఇప్పి సెట్టింగ్ చేసుడే. అగో మాస్టర్ అనేది లేవట్టుకొని వస్తున్నారు. ఈ మాస్టర్ లేవట్టాలంటే వీళ్ళతోనే అవుతుంది, మనోళ్ళు ఈ పని చేయరు. చాలా ఘోరంగా హార్డ్గా ఉంటుంది. ఇంత స్లిప్ అయినా కూడా మొత్తం అంతా అందరి మీద పడుతుంది. అది చాలా గాయాలు అవుతాయి. కానీ వీళ్ళకి అలవాటే కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా తీసుకొని వచ్చి సెట్టింగ్ చేసేస్తారు. ఆ మాస్టర్ పెట్టడంతోనే ఇక కిందికి అన్ని నట్టు బోల్ట్లు అన్నీ తీసుకొచ్చేసి నట్టుతో మొత్తం ఫిట్టింగ్ చేసి దాన్ని మాస్టర్ నిలబెడతారు. ఆ వెంటనే మోటార్ అనేది చాలా వెయిట్ ఉంటుంది. దాన్ని కూడా ఇద్దరు పడితేనే లేస్తుంది, చూసినారా? ఆ విధంగా దాన్ని కూడా నట్లతో కూడా సెట్టింగ్ గిట్టింగ్ అని లాకులతో సెట్టింగ్ చేస్తారు. ఇక ప్రతి ఒక్క పార్ట్ తీసుకొచ్చి మా వాళ్ళు సెట్టింగ్ చేస్తారు. ఇప్పుడు ఒక్కడే తీసుకొచ్చిన ఈ పార్ట్తోనే మొత్తం ఉపయోగం. దానికి ఓసి పైపులు అనేది సెట్టింగ్ గిట్టింగ్ అనేది చేస్తారు. ఇక ఈ విధంగా ఓసి పైపులు తీసినారు. సెట్టింగ్ చేసేసి దాని అంతా ఫిట్టింగ్ ఏ దేని దేనికి సెట్టింగ్ కావాలో అన్ని సెట్టింగ్ చేసుకొని స్టార్ట్ చేస్తారు. సెట్టింగ్ అనేది మొత్తం నట్టతో గిట్లతో అన్ని ఫిట్టింగ్ చేస్తుర్రు. ఇక కొంతసేపు అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మొత్తానికి అయితే బండి స్టార్ట్ అయింది. బాగా పనిచేస్తుందా లేదా అనేది అటు ఇటు కిందికి మీదకి చూస్తుండు. బిట్టు తీసుకొచ్చేసారు, కొడుతున్నారు, స్టార్ట్ అయింది. ఎన్ని ఫీట్లు పోతుందో కేసింగ్ చూద్దాం. ఈ ఏరియాలో అంతకుముందు అయితే గురకరాళ్ళు వచ్చినాయి. పెద్ద బండే చాలా రిస్క్ పడి తీసినాము. మరి ఈ చిన్న బండితో మరి రాడ్లు ఇరకబడతాయా, ఏ విధంగా అవుతుందో చూద్దాం. ఈ ఏరియాలో అయితే ఫుల్ వాటర్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా అంతకుముందు పక్క పంటి ఇంటి వాళ్ళకి వేసినప్పుడు వాటర్ అనేది ఫుల్ వచ్చినాయి. చాలా ఇబ్బంది అయింది. పెద్ద బండి రాడ్లు ఇరకబడ్డాయి. కష్టంతోనే తీసినాం ఆ రోజు. ఈ బండికి ఏమవుతుందో చూద్దాం. ఈరోజు వాటర్ కూడా ఫుల్ పడే అవకాశం ఉంది అనుకుంటున్నా. ఇప్పుడు నడిచే బిట్ అనేది జెడ్ బిట్ అంటారు. ఇదే 7 ఇంచ్ కేసింగ్ని కొడతారు. లూజ్ ఉన్నంత మందం ఇది పోతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. లూజ్ ఉన్నంత మందం వేసుకోకపోతే నీ బోర్ కూలే అవకాశం ఉంటుంది. జెడ్ బిట్ అనేది ఒక 25 ఫీట్ల వరకు పోయింది. దీని తర్వాత కేసింగ్ అనేది 7 ఇంచ్ కేసింగ్ దింపి 6.5 బిట్తోని ఓబీ బిట్ అనేది కొట్టేద్దాం. జెడ్ బిట్తోని 25 ఫీట్లు కొడితే 7 ఇంచ్ అనేది 23 ఫీట్లే దిగింది. దీని తర్వాత అయితే 6.5 బిట్తోని 5 ఇంచ్ కేసింగ్ మొత్తం కొట్టేద్దాం. ఈ చిన్న బోరుకి ఈ 7 ఇంచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. 6.5 బిట్ అంటే ఇదే. ఇది బండి వచ్చేంత వరకు వేస్తుంది. బండి వచ్చేంత వరకు ఈ బిట్టు కొట్టినప్పుడు దీంట్లోనే 5 ఇంచ్ కేసింగ్ అనేది దిగుతుంది.
ఇప్పుడు కొట్టేస్తుంది. ఎన్ని ఫీట్లు పోతుందో ఈ ఏరియాలో కేసింగ్ అనేది చూద్దాం. అంతకుముందు అయితే 50 ఫీట్లు పోయింది. ఈ చిన్న బండితో కొడితే ఎన్ని ఫీట్లు పోతుందో చూద్దాం. వాటర్ అనేది 30 ఫీట్లలోనే వాటర్ వచ్చేసింది. చాలా అదృష్టవంతుడు ఈ పార్టీ. ఫుల్ అంటే ఫుల్ వాటర్ వచ్చేసినాయి. అవుతుంది కావచ్చు మా అంటే 100 ఫీట్లు 150 ఫీట్ల వరకు. చూద్దాం ఎంతవరకు అవుతుందో. గురకరాలు అనేది వచ్చే అవకాశం ఉంది ఈ ఏరియాలో. మరి మా రాడ్లు ఇరకబడకుండా ఉంటేనే బెస్ట్, చూసుకొని వేసుకోవాలి బోర్ అనేది. వాటర్ చూసుకుంటున్న మట్టికి ఫుల్ అంటే ఫుల్ వాటర్తో ఒక చెరువులో బోర్ వేసినట్టు అనిపిస్తుంది. పక్క పంటే ఫుల్ వాటర్ చూడండి. ఇట్లా ఒక్కొక్కసారి అయితే పొలంలో పడితే మస్తుండు, కానీ ఎన్నిసార్లు వేసినా కూడా పొలంలో మాత్రం ఇట్లాంటి వాటర్ రావు. ఎక్కడనో ఒక చోట్ల ఇట్లా దొరుకుతుంది. ఎక్కడనో ఒక చోట్ల రైతుకు ఇట్లాంటి వాటర్ పడతాయి. కానీ రైతుకు ఖచ్చితంగా ఇట్లాంటి వాటర్ పడితే ఎంతో ఖుషి అవుతాడు. 5 ఇంచ్ కేసింగ్ 40 ఫీట్లు పట్టింది, అది వీడియో తీయలేదు. ఇదే 4.5 బిట్ అనేది. ఈ బిట్టుతో మొత్తం ఎన్ని ఫీట్లు అంటే అన్ని ఫీట్లు కొట్టేయచ్చు. ఎంత బండి వచ్చినా ఈ 4.5 బిట్ అనేది కొట్టుకుంటూ పోతుంది. వాటర్ అయితే మీదనే పడ్డాయి. పార్టీ ఎన్ని ఫీట్లు వేస్తారో చూద్దాం ఈరోజు. మరి ఫుల్ వాటర్ 30 ఫీట్లలో వచ్చినాయి కాబట్టి 100 ఫీట్ల వరకు వేసి బంద్ చేస్తారు అనుకుంటున్నా. చూస్తే మట్టికి వాటర్ అనేది ఫుల్ అంటే ఫుల్ పడ్డాయి ఈ ఏరియాలో. ఎర్ర చెక్క పడ్డది కాబట్టి వాటర్ అనేది ఎర్ర చెక్క పడ్డప్పుడు ఫుల్ అంటే ఫుల్ వాటర్ ఉంటాయి. ఇట్లాంటి వాటర్ పొలంలో పడితే ఎంత బాగుండో, రైతులు ఖుషిగా అవుతారు, ఆనందపడతారు ఇట్లాంటి వాటర్ పడ్డప్పుడు. ఎందుకో ఏమో కానీ ఇంటికే ఇట్లాంటి వాటర్ ఫుల్ పడుతున్నాయి ఈ ఏరియాలో. పొలానికి వేసినప్పుడైతే సక్సెసే కాలేదు. చూస్తే మట్టికి వాటర్ అనేది ఫుల్ అంటే ఫుల్ పడ్డాయి. మా పోరగాళ్ళు అయితే వర్షంలో తడిచినట్టే తడుస్తుర్రు, అట్లాంటి వాటర్ పడ్డాయి ఈ ఏరియాలో. మరి బోర్ అయితే అయిపోయింది. పాట అయితే 110 ఫీట్లు వేసిండు, ఇటుకే కంప్లీట్. రాడ్లు అనేది లోడ్ చేసుకుంటున్నాం మేము. మాస్టర్ నట్లు మొత్తం ఇప్పేస్తున్నాం, లోడ్ చేసుకొని ఇక వెళ్తాం ఇంచని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ కష్టం ఆ విధంగా ఉంటుంది. లైక్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.